My demand is right demand. ఏ నాటికైనా సరే ఇదే ఓల్డ్ అప్పర్ కృష్ణా ప్రాజెక్టు నుంచి మహబూబ్ నగర్ కాలువలు రావాల్సిందే. తెలంగాణ ప్రజల వాళ్ళ న్యాయమైన హక్కు సాధించుకొని తీరుతారు అధ్యక్ష. ఇది చరిత్రలో జరగబోయే సత్యం, మీరు చూడబోతారు.
హరిహర బ్రహ్మాదులు అడ్డమచ్చిన, మీ తాత జేజమ్మలు అడ్డమచ్చిన, మీ కండ్ల ముందే పాలమూరు ప్రాజెక్టు కట్టి ఇక్కడ లక్షల ఎకరాల సాగులోకి తీసుకొచ్చి చూపిస్తాం. ఇలా పాలమూరు పంపు పొంగు చూస్తే ఒక నది వారినట్టుగా, కృష్ణమ్మ తాండవం చేసినట్టుగా, మనసు పులకరించే విధంగా అద్భుతమైనటువంటి ఘట్టాన్ని నా కళ్ళతో చూసి నా ఒలువల్లంతా పులకరించిపోయిందని నేను మనవి చేస్తా ఉన్నా. ఇంత మంచి కార్యక్రమం చేసి నా జీవితం ధన్యమైందని నేను మనవి చేస్తా ఉన్నా.
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వాడుతుండే తెలంగాణ ఇవాళ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు వాడుతుంది అధ్యక్ష. Twenty eight lakhs where to where. ఎరువు బస్తాలు అయితే మనుషులు తినరు కదా అధ్యక్ష. తింటామంటే కాంగ్రెస్ వాళ్ళకి పంపిస్తాం, మాకు అభ్యంతరం లేదు. అవి అయితే మనుషులు తినరు, అవి పంటలకే వాడవలసి వస్తుంది. మీరు తమరు అధ్యక్ష, తమరు స్వయంగా ఎన్ని ఢిల్లీ చక్కర్లు కొట్టిండ్రు, ఎన్నిసార్లు సెక్రటరీ దగ్గరికి పోయినరు, ఎన్నిసార్లు మంత్రుల దగ్గరికి పోయినరు. నేను చెప్పుడు మీరు పోవుడు, లెటర్లు రాసుడు, ఒక పదిహేను ఇరవై చక్కర్లు తమరు ఢిల్లీ కొట్టిండ్రు. అట్లా పోయి వాళ్ళని పీడి తెస్తే ఇలా స్టెబిలైజ్ అయితే బ్రహ్మాండమైన ఎరువులు, ఎరువుల కొరతుందా అధ్యక్ష? అదే కాంగ్రెస్ పీరియడ్ల చెప్పుల లైన్లు, పోలీస్ స్టేషన్ల ఎరువు బస్తాలు, మళ్ళా కాంగ్రెస్ వస్తే అదే గతి వస్తుంది. మళ్ళా చెప్పుల లైన్లు, లాఠీ చార్జీలు, మూడు గంటల కరెంట్, మూడు గంటల రాదు, ఏడు గంటల ఏది రాదు అసలు. మా మా సోదరుడు ఒక ఆయన చెప్తున్న అధ్యక్ష, మళ్ళా కాంగ్రెస్కి ఇటు వస్తే అధ్యక్ష కరెంటు గోల్మాల్, రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్. ఇక ఓ.
ఆనాడు ఉన్నటువంటి సమస్య విత్తనాలు, ఎరువులు కొరత ఉండేది. ఆ కొరత లేకుండా ముఖ్యమంత్రి గారి సలహా ప్రకారంగా, సూచన ప్రకారంగా నేను ఢిల్లీకి వెళ్లి అన్సీజనల్ టైంలో ఎరువులు ఏవో ఏ రాష్ట్రం తీసుకోదు, మే ఏప్రిల్ ఎవరు తీసుకోరు. ప్రతి ప్రతి రాష్ట్రానికి కేటాయింపులు ఉంటాయి, కానీ కొన్ని రాష్ట్రాలు తీసుకోవు, వేస్ట్ అవుతుంది. ఆ సర్ప్లస్ అయిన సందర్భంలో కేసీఆర్ గారు నాకు ఢిల్లీకి పంపించి అక్కడ ఉన్న రాధామోహన్ సింగ్ గారు అప్పుడు మంత్రిగా ఉంటే అక్కడ అధికారం పట్టుకొని, అంటే ఎవరికి అవసరం లేని సమయంలో ఉన్నటువంటి ఎరువులను బఫర్ స్టాక్ గా మనకు రాష్ట్రానికి తీసుకొచ్చి పెట్టేవాళ్ళం. అంటే నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ఫెర్టిలైజర్ ని బఫర్ స్టాక్ గా పెట్టేవాళ్ళం. ఆ విధంగా ఎరువుల కొరత తీసుకున్నాం.